హాయ్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో ఉన్నాము. మనం ముఖ్యంగా కోళ్ళ ఫామ్, డైరీ ఫామ్ చూస్తుంటాం. మనకు కొత్తగా ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో మనకు గొర్రెల ఫామ్ నక్రగంటి శ్రీనివాస్ గారు స్టార్ట్ చేసిండ్రు. అసలు కొత్తగా ఈ జిల్లాలో కొత్తగా వెల్దండ మండలంలో పెట్టడానికి కారణం ఏంటి, తర్వాత తన అనుభూతి ఏందో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఎవరు పెట్టలేదు ఇంతవరకు మనకు గొర్రెల ఫాము, శ్రీనివాస్ గారు ఎందుకు పెట్టారో ఒకసారి తన అనుభవాల ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. మనకు ఎక్కడ చూసినా కానీ అది డైరీ ఫామ్ కానీ కోళ్ళ షెడ్లు కానీ కనిపిస్తుంటాయి. ముఖ్యంగా మీరు ఈ షీప్ ఫామ్ పెట్టడానికి కారణం ఏంటి?
ఇక్కడ అంటే తెలంగాణ ప్రాంతం కాదు, భారతదేశంలో ఇండియా వైజ్ చూసుకుంటే లైవ్ స్టాక్ మిషన్లో ఈ లైవ్ స్టాక్ మిషన్ చాలా తక్కువగా ఉంది. దీంట్లో నాకు ప్రధానంగా నేను ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే లైవ్ స్టాక్ మిషన్లో చాలా తక్కువ మీట్ కానీ అది కానీ ఉత్పత్తి అవుతుందని చెప్పి నరేంద్ర మోడీ గారు దీంట్లో నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని ఎన్ఎల్ఎం అనే ఒక స్కీమ్ ఏర్పాటు చేసి 50% సబ్సిడీ ఇచ్చి రైతులను, యువ రైతులను కార్పొరేట్ వైపు లేకపోతే పారిశ్రామికంగా అగ్రికల్చర్ కూడా అటు చేసుకుంటూ డెవలప్మెంట్ కావాలన్న ఉద్దేశంతో 40 lakhs bank లోను, 40 లక్షల మార్జిన్ మనీ, 50 lakhs సబ్సిడీతో ఈ గవర్నమెంట్ స్కీమ్ ఉంది. దీంట్లో నాకు ఈ 2 years back నాకు ఈ స్కీమ్ గురించి తెలిసింది. నరేంద్ర మోడీ గారు ఆత్మ నిర్భర్ భారత్ కింద 20,000 కోట్లతో దీనికి ఫండ్ ఏర్పాటు చేస్తే ఇది దేశంలో చాలామంది దీన్ని పెట్టడానికి వెనకంజ వేసారు. ఎందుకంటే ఇది ఎట్లుంటుంది, గతంలో గొర్రెలు అనేది కిందనే ఏర్పాటు చేసుకొని కిందనే ఉన్నందుకు అప్పుడు యాదవ్స్ వాళ్ళు వీళ్ళు పెట్టేది, దాంట్లో కొంచెం బాగా నష్టాలు చవిచేది. అయితే నాకు వచ్చిన ఇప్పుడు ఈ కొత్త వేరియంట్లో ఏంటంటే వెల్వేషన్ క్లోజ్ ఉంది. ఈ గొర్రెలు కింద కాకుండా వాటి వేస్టేజ్ అంతా కింద పడిపోతుంది, పైన ఉంటున్నాయి కాబట్టి దానికి డిసీజ్ అనేది తక్కువ వస్తుంది, గ్రోత్ పెరుగుతున్న ఉద్దేశంతో ఈ లైవ్ స్టాక్ మిషన్ నేను ఎంచుకున్నా.
అదేవిధంగా మనకు అంటే మీరు ఎక్కడి నుంచి చూసిరు ఈ ఫామ్ పెట్టాలని చెప్పేసి, మీరు మీకు ఎవరైనా సజెస్ట్ చేసిరా లేకపోతే మీరే కొత్తగా తెలుసుకొని పెట్టారు?
దీంట్లో నేను ఒక్కసారి సిద్దిపేట వైపు వెళ్తే అక్కడ ఒక అతను ఫామ్ ఏర్పాటు చేసుకుంటూ సొంతంగా తన సొంత డబ్బులతోనే ఏర్పాటు చేసుకున్న ఫామ్ చిన్నగా ఒక 60 feet 30 feet పెట్టుకొని వెల్వేషన్ పెట్టుకొని గొర్రెలను పెట్టి డెవలప్మెంట్ చేసుకుంటున్నాడు. అది చూసిన తర్వాత దాని గురించి సెర్చ్ చేస్తే ఈ ఆత్మనిర్భర్ భారత్ కింద NLM scheme ఒకటి ఉందని తెలిసింది.
అయితే మీరు ఇప్పుడు ఈ షెడ్ ఏర్పాటు చేస్తున్నారు కదా, ఈ షెడ్డుకు చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ షెడ్డుకి ఎవరైనా గవర్నమెంట్ కానీ సబ్సిడీ కానీ అటువంటి ప్రొవైడ్ చేయడం జరుగుతుందా?
అది ఆ గవర్నమెంట్ సబ్సిడీ 50% గవర్నమెంట్ సబ్సిడీ ఉన్నందుకే నేను ఈ స్కీమ్ ఎంచుకున్నా. దీంట్లో ఏంటంటే యువ రైతులను అంటే ఉద్యోగాలు కాకుండా ఇట్లా ఈ అగ్రికల్చర్ని కూడా డెవలప్మెంట్ చేసి దాంట్లో కూడా ఉత్పత్తి పెంచి అది కావచ్చు అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన NLM స్కీమ్లో 50 లక్షల సబ్సిడీ వస్తుంది. 40 lakhs bank లోను 50% సబ్సిడీ వస్తుంది. 10 lakhs మా మార్జిన్తో ఈ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు ముందుగా ఈ షెడ్ ఏర్పాటు చేసుకోవడానికి ఎవరిని కన్సల్ట్ అయ్యారు? మీకు వే ఎట్లా దొరికింది అసలు వెళ్ళడానికి?
అయితే ఇది యాక్చువల్గా నేను NLM scheme దాంట్లో చూసినాం, సైట్లో చూసినాం. తర్వాత ఇక్కడ ఉన్న జేడీ గారిని కానీ మా దగ్గర ఉన్న వెటర్నరీ డాక్టర్ని కలిశాను. వాళ్ళు కూడా ఇంకా సైజ్ చేసిర్రు, మంచిగా ఉంటుంది కానీ చూస్తూ చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఫుడ్ మనం బయట కొని దాంట్లో అది చేస్తే ఫామ్లో నష్టం ఎక్కువ జరుగుతుంది. దానికి సంబంధించిన ఫుడ్ మనమే పండించుకొని దానికి మక్కలు కానీ ఎడ్లూట్స్ కానీ సూపర్ నెప్పర్ కానీ అట్లాంటి దానికి సంబంధించిన ఫుడ్ మనమే తయారు చేసుకొని వాటిని ఏర్పాటు చేస్తే లాభాలు పొందవచ్చు అని సూచన చేశారు.
మీకు ఇప్పుడు అంటే వెటర్నరీ డాక్టర్ ఎవరు కన్సల్ట్ అయినా కానీ రైతులకు సలహాలు ఇస్తుంటాడు అది నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పైన.
అంటే ఆ విధానం ఆ వైపు ఉండి 5 ఎకరాలకు పైబడి పొలం ఉండి బ్యాంకుకు సంబంధించిన లోన్లు దీనికి ఎలిజిబిలిటీ అదే చెప్తున్నాను.
సార్ దీనికి ఎలిజిబిలిటీ ఏముంది ఇప్పుడు?
అయితే దీనికి అందరూ ఎలిజిబిలిటీ, రైతులు ఎలిజిబిలిటీ ఉన్నారు. కానీ 5 ఎకరాల పొలం ఉండి 5 ఎకరాల పొలం సొంతం లేకున్నా షెడ్ వేసుకోవడానికి పొలం ఉండి మిగతా లీజ్ తీసుకున్న 5 ఎకరాల పొలం ఉండి అయితే దీనికి ముఖ్యంగా దీనికి సపోర్ట్ ఏమి ఉండాల్సి వస్తుందంటే బ్యాంకర్ లోన్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక 40 lakhs దాకా బ్యాంక్ లోన్ ఇస్తే అంటే మనం వాళ్ళు ఇస్తే కన్సెంట్ మిగతా డబ్బులు మనం పెట్టుకొని చేసుకోవడానికి ఈజీగా ఉంది. అందుకే అందరు రైతులు ఏంటంటే ఆ బ్యాంకు లోన్ కోసం వెనుకంజ వేస్తూ ఈ షెడ్లు అనేవి ఇట్లాంటివన్నీ తీసుకోవాలి.
ఇప్పుడు 40 lakhs loan ఇస్తుంది. ఒకవేళ లోన్ కావాలంటే ఎట్లాంటి షూరిటీ మనకు అష్యూరెన్స్ ఇవ్వాలి బ్యాంక్కి మనం?
వాళ్ళకి రైతులు అంటే బ్యాంకర్స్ అనే 2-3 రకాల బ్యాంకర్స్ ఉన్నారు. అన్ని బ్యాంకర్స్ యాక్చువల్గా అర్బన్లో ఏమన్నా ప్రాపర్టీ ఉంటే దాన్ని పట్టుకొని ఇస్తున్నారు, లేకపోతే ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్ను నాలా కన్వర్షన్ చేసి కమర్షియల్ ల్యాండ్ చేస్తే కూడా దానికి ఇస్తున్నారు. బ్యాంకర్స్ను బట్టి మనం చేసే దాన్ని బట్టి లోన్ ఇస్తున్నారండి బ్యాంక్ వాళ్ళు.
ఇది ముఖ్యంగా అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు చాలా సమస్యలు వస్తుంటాయి. ఎందుకంటే కొందరికి రైతులు చాలా ఇబ్బంది పడి తెలియక దీని నుంచి సబ్సిడీ వస్తుందా రాలేదా, వాళ్ళకి సబ్సిడీ లేట్ అవుతుంది, అట్లా బేర్ చేసుకోలేరు రైతులు. వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు ముందుగా పెట్టాలనుకున్న వాళ్ళకి?
దీంట్లో ఎలాంటి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్కీమ్ ఇది. దీంట్లో ఎలాంటి అవకతవకలు కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ లేవు. ఇది వన్స్ ఒక్కసారి మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేస్తే మన సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయ్యి మన బ్యాంక్ లోన్ ఓకే అయ్యి ఒక్కసారి మనం అది చేస్తే దీంట్లో ఎలాంటి లోపాలు లేవు. దీంట్లో ఎవరికి అది చేసి అంశాలు అవి చేసి ఇవ్వడానికి కూడా ఏం లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం పారదర్శకంగా ఉంది. ఇది ఒక్కసారి అప్లై చేస్తే ఖచ్చితంగా లోన్ సబ్సిడీ వస్తుంది.
మీరు ముందుగా ఎవరిని కన్సల్ట్ కావాలంటారు రైతులకి? ఒకవేళ
రైతులు దీని మీద కావాలనుకుంటే వాళ్ళకు దీని మీద ఫస్ట్ దీని మీద అవగాహన పెంచుకొని దీన్ని సంబంధిత అంటే వాళ్ళ మండల హెడ్ క్వార్టర్ కానీ అక్కడ ఉన్న డాక్టర్ను ఫస్ట్ పశువుల డాక్టర్ని కలిసి తర్వాత జేడీ గారిని కలిసి దీని మీద ప్రత్యేకంగా ఇది ఒక స్కీమ్ ఉంది, దాని గురించి పూర్తిగా వివరిస్తుంది.
మీరు ఈ షెడ్డుని ఎప్పుడు నిర్మించారు? ఈ షెడ్డుకు ఎంత కాస్ట్ అయింది? దీనికి మీరు పెట్టిన పెట్టుబడి తర్వాత ఎన్ని బ్యాచ్లు తీస్తున్నారు ఇయర్లీకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
దీన్ని నేను 1 year క్రితం స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి అంటే ఈ షెడ్కి వెల్వేషన్ షెడ్ ఇది ఫస్ట్ ఫ్లోర్ ఉండి పైన ఉన్నది. ఈ షెడ్ ఈ ఏరియాలో నాకు తెలిసి ప్రథమంగా అనుకుంటా. అయితే కొన్ని అది అటు ఇటు కాకుండా కొంత ఒక 35 నుంచి 40 lakhs వరకు షెడ్కి అయింది. తర్వాత మిషనరీ వచ్చి చాప్ కట్టర్ కానీ దానికి సంబంధించిన మిషనరీస్ వచ్చి అవి తీసుకున్నాం.
దాని తర్వాత ఇప్పుడు వచ్చే సబ్సిడీ దాన్ని బట్టి గొర్రెలు తీసుకొచ్చినాము. అయితే ఈ స్కీమ్ ఉద్దేశం ఏంటంటే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో బ్రీడింగ్ చేస్తూ పిల్లలను ఉత్పత్తి చేయాలి. ఏదన్నా ఒక రకమైన వాటినే తీసుకొచ్చి వాటినే బ్రీడింగ్ చేసి అది చేయాలనే ఉద్దేశం ఇది. దీంతో లాభాలు అనేది నేను ఒక సంవత్సరం అవుతుంది ఇప్పుడు పెట్టి, ఇప్పటివరకు లాభాలు అంటూ కాలే, కానీ దాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. దీంట్లో బ్యాంకు లోన్ ఏముందంటే 1 year moratorium పెట్టుకుని కూడా దీన్ని తర్వాత ఇన్స్టాల్మెంట్ కట్టుకోవడానికి ఛాన్స్ ఉంది.
అంటే ఇప్పుడు రైతులు ఎవరైనా లోన్ తెచ్చినప్పుడు వాళ్ళకి ఒక్కొక్క బ్యాచ్కి వాళ్ళు అప్పు కడుతుంటారు. మీరు 1 year నుంచి కట్టలేదు. మీరు ఎట్లాంటి ప్లాన్ వేసుకున్నారు దీన్ని సక్సెస్ చేయడానికి?
అయితే దీనికి యాక్చువల్గా ఏంటంటే నాకు నా గతంలో నేను చేసే బిజినెస్ వేరు, ఇప్పుడు నేను దీన్ని ఎంచుకున్న అది వేరు. అయితే నాకు దీంట్లో ఎక్స్పీరియన్స్ లేక నేను కొంచెం తక్కువతో స్టార్ట్ చేసినాను. ఇప్పుడు వీటిని స్టార్టింగే ఒక 400 నుంచి 500 తీసుకొస్తే దాంట్లో ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఇది 3 ఈతలు వస్తుంది. దాంట్లో సంవత్సరానికి 3 బ్యాచ్లు వస్తుంది.
సంవత్సరానికి 3 బ్యాచ్లు వస్తుంది.
దాంట్లో వచ్చిన పొడేన్లని మనం రీసైక్లింగ్ చేసి వాటిని అమ్మేసి మనకు గ్రోత్ వస్తుంది, మనకు డెవలప్మెంట్ అవుతుంది అమౌంట్. దీన్ని ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే రైతులు దీన్ని చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఓన్గా వాళ్ళ ఇంటి వాళ్ళు కలిసి పనిచేసుకుంటే చాలా బెనిఫిట్ ఉందండి.
ఇప్పుడు మీరు ఈ షెడ్ ఉంది కదండి, ఈ షెడ్కు లెంత్ విడ్త్ ఎంత వేసుకున్నారు?
నేను 150 మీటర్లు ఇంటూ 34 ఏమో వెల్వేషన్ షెడ్ వేసినాను.
ఇది అంటే 80 ఫీట్ ఉందా లెంత్? 150,
150 ప్లస్ 34 ఇది ఉంది, వెల్వేషన్ షెడ్ ఉంది.
34.
తర్వాత పిల్లలకు కానీ అవతల మిషనరీ కానీ అవతల 100 ప్లస్ 30 చేసిన, 100 ఇంటూ 30 చేసినాను.
ఇప్పుడు మీరు ఎన్ని గొర్రెలు పెంచుతున్నారు ఈ షెడ్లో?
యాక్చువల్గా ఇది NLM స్కీమ్లో 8500 స్క్వేర్ ఫీట్ షెడ్ ఉండాలి. ఇప్పుడు నా దగ్గర 300 ప్లస్ గొర్రెలు ఉన్నాయి, ఒక 50 దాకా పొడేళ్ళు ఉన్నాయి. నేను ఇప్పుడు దీన్ని మెల్లగా బ్రీడింగ్ స్టార్ట్ చేసినాము, ఇంకా కొన్ని తీసుకురావాలి. ఇప్పుడు నా దగ్గర ఇంకా ఒక 300 నుంచి 400 గొర్రెలు పట్టడానికి కూడా స్కోప్ ఉందండి.
మీది మొత్తం మీ కెపాసిటీ ఎంత?
ఈ కెపాసిటీ 600 వరకు కెపాసిటీ ఉందండి. ఇది 600 గొర్రెలు ప్లస్ ఒక 50-55 పొడేళ్ళు పెంచడానికి స్కోప్ ఉందండి.
600 గొర్రెలు. ఇప్పుడు దీనికి వాటర్ కానీ ఎట్లా ఇస్తుంటారు మీరు?
దీనికి పైకి ఫ్లోర్కి వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేసినాం. ఎక్కడికక్కడ పైన అవి ఏర్పాటు చేసినాం పెంకలు.
కుండీలు.
అక్కడనే దాంట్లో ఫుడ్కు సంబంధించింది సాయంత్రం ఫుడ్ అన్ని చప్పటర్లో సంబంధించిన అవన్నీ కట్ చేసుకొచ్చి అవి వేస్తాము. ప్లస్ వాటర్ కూడా పైన ఇస్తాము. దీంట్లోనే పెరుగుతుంటాయి.
తర్వాత మీరు కింద ఇక్కడ ఓపెన్ షెడ్ ఉంది, కింద పైన ఎలివేషన్లో మీరు గొర్రెలు పెంచుతున్నారు, కింద మనకు ఓపెన్ షెడ్ ఉంది. ఈ ఓపెన్ షెడ్లో మీకు ఖాళీ ప్లేస్, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారు మీరు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే దాన్ని కూడా యూజ్ చేయాలనే ఉద్దేశంతో చుట్టూ కొంచెం జాలి వేసి దాంట్లో నాటుకోళ్ళు కడక్నాథ్ అని పెట్టినాను. దాంట్లో పెద్ద అంటే ఇంకా ఇప్పుడే చూస్తున్నాను ఎట్లా సక్సెస్ ఎట్లుందని కొన్ని కొన్ని తీసుకొచ్చినాము. అది దానికి యూజ్ చేయడానికి కూడా మంచి ఛాన్స్ ఉంది.
కొంతవరకు ఏంటంటే ఆపి కొంతనే పెట్టినాం.
అంటే ఇప్పుడు కడక్నాథ్ కోళ్ళు మన కోళ్ళకు సంబంధించిన విషయానికి వస్తే, ఒక దగ్గర ఫామ్ ఉన్నప్పుడు గొర్రెలు కానీ బర్రెల షెడ్ ఉన్నప్పుడు కోళ్ళు పెరగవంటారు, డిసీజ్ వచ్చి చనిపోతాయి అంటారు. దీనికి మీరు ఎట్లా?
లేదు, ఇప్పటి వరకు నేను ఒక సంవత్సరం అవుతుంది చిన్న చిక్స్ 1 డే పిల్లలు తీసుకొచ్చి పెట్టినాను. ఇప్పటివరకు నాకు ఎట్లాంటి డిసీజ్ అంటే మామూలుగా గొర్రెలకు కానీ కోళ్ళకు కానీ ఏం డిసీజ్ రాలేదు. అంటే ఇది నాటు కాబట్టి దాంట్లో ఏం ఫుడ్ వేస్తున్నాం, కొంత దానికి సంబంధించిన మక్కలు ఒకటి వేస్తున్నాము, న్యాచురల్గా పెరుగుతున్నాయి కాబట్టి అట్లాంటి డిసీజ్ అన్నీ ఏం లేవండి.
ఒకవేళ మీరు ఇట్లా గ్రోతింగ్ చేయకుండా డైరెక్ట్ గొర్రెలను తెచ్చి పెంచి అమ్మగలిగితే మీకు ఎంత వరకు ప్రాఫిట్ రావచ్చు? లేకపోతే లాంగ్ టైం పీరియడ్ చేస్తే మీకు ఎంత లాభం రావచ్చు?
అయితే యాక్చువల్గా ఇది ఈ NLM scheme అనేది సబ్సిడీతో వచ్చిన స్కీమ్. ఇది బ్రీడింగ్ చేసి వాటిని ఉత్పత్తి పెంచడం కోసమే మనకు సబ్సిడీ ఇచ్చారు. కానీ బయట నుంచి కొనుక్కొచ్చి పొడేళ్ళు కానీ అవి తీసుకొచ్చి వాటిని ఎమ్మడే గ్రోత్ చేసి అమ్మడానికి లేదనమాట. అయితే మేము కూడా ఏంటంటే దాంట్లో లాంగ్ టర్మ్గా ఆలోచన చేస్తున్నాం. 1 year కాకపోతే 2 years వరకు వాటినే పెంపొందింప చేసి దాంట్లోకి వచ్చే బ్రీడింగ్ పిల్లలను ఆ పిల్లల మీదనే అది చేయాలనే ఉద్దేశంతో పెంచుతున్నాం.
ఈ 1 year కాలంలో మీరు ఏమైనా ఒక బ్యాచ్ కానీ మీరు అమ్మడం జరిగిందా?
లేదంటే అంటే ఇప్పుడిప్పుడే 1 year అంటే నేను అన్ని ప్రెగ్నెంట్ ఉన్న గొర్రెలు తీసుకొచ్చినాను. ఇప్పుడిప్పుడే నాకు ఒక 50 నుంచి 100 వరకు పొట్టేళ్ళు వచ్చినాయి. అవి ఈ సీజన్లో దసరాకి ఈ సీజన్లో అమ్మేస్తాను.
అంటే మీరు ఇంత పెద్ద షెడ్ పెట్టారు, ఇప్పుడు ప్రాఫిట్ లేనిది మీరు 1 year నుంచి ప్రాఫిట్ లేదంటున్నారు, మరి ఎట్లా సర్వైవ్ కావచ్చు దీన్ని?
ఇది ప్రాఫిట్ మీన్స్ ఏంటంటే వచ్చిన ఇప్పుడు 50 లక్షల సబ్సిడీలో 25 లక్షల సబ్సిడీ ఫస్ట్ వచ్చింది. దాంట్లోతోనే మేము ఇప్పుడు మెల్లగా డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడు ఫ్యూచర్ ఇప్పుడు నాకు ఒక 6 monthsలో అంటే ఒక 1 monthలో నాకు పొటేన్లో ఒక 100 పొటేన్ల దాకా వచ్చింది. బట్ ఇప్పటి నుంచి నాకు ఇంకా మెల్లగా రీసైక్లింగ్ అయితే ఇన్కమ్ మొదలవుతుంది.
ఇన్కమ్ వస్తుంది. అంటే ఇప్పుడు 100 వరకు మీరు ఒక 100 తెచ్చారు, దాన్ని 300 వేశారు, అంటే నెక్స్ట్ ఎట్లా ఉంటుంది ఆదాయం మీకు దీనికి?
అదే ఇంకా ఇప్పుడు వచ్చే దాంట్లో ఎన్ని పిల్లలు అవ్వుకుంటూ పెరుగుకుంటూ పోతుంటే ఆ ఆదాయం వస్తుందండి. నేను అట్ ఏ టైమ్గా ఒకటేసారిగా దాంట్లో పెద్ద ఎత్తున కావాలనే అమౌంట్ రావాలనే ఉద్దేశం కాదు, దీన్ని మెల్లమెల్లగా బ్రీడింగ్ పెంచుకుంటూ పోయి లాంగ్ టర్మ్గా దీన్ని చేయాలనే ఉద్దేశంతోనే కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయినా దాంట్లో మంచిగా అడ్జస్ట్ చేసుకొని చేస్తున్నాను.
అంటే మీరు ఇప్పుడు ఈ ఉత్పత్తి చేస్తున్నారు కదా, ఎట్లాంటి ఆదాయం వస్తుందని చెప్పేసి మీరు అనుకున్నారు ఫ్యూచర్లో?
అంటే ఇన్ ఫ్యూచర్లో మాత్రం ఖచ్చితంగా నేను అనుకుంటున్నా ఈ షెడ్కి సంబంధించిన ఒక 3 yearsలో ఈ షెడ్కి సంబంధించిన లోన్ కానీ ఈ ఉన్న తీసుకొచ్చిన అది కానీ మిగులుతుంది అనుకుంటున్నాను నేను. అంటే లాంగ్ టర్మ్ ఏంటంటే ఇప్పుడు 1 yearకి 300 అయినాయి, ఇంకొక 1 year ఆగితే 600 అయితే 600లో ఒక 200 300 చేసిన ఈ బ్యాంక్ లోన్ కట్టడానికి ఈజీ అవుతుందనే ఉద్దేశంతో చేస్తున్నాను.
అంటే బ్యాంక్ లోన్ ఎట్లా ఉంటుంది, ఎప్పుడెప్పుడు కట్టాల్సి వస్తుంది, ఎంత కట్టాల్సి వస్తుంది?
బ్యాంక్ లోన్ ఇప్పుడు ఇది మన మీద ఆధారపడి ఉందండి. ఇప్పుడు 6 monthsకి ఒకసారి పెట్టుకోవచ్చు, 3 monthsకి ఒకసారి పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ 2 years 1 year కానీ 2 year కానీ మారటోరియం పెట్టుకొని తర్వాత స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే సబ్సిడీలో ఇచ్చే దాంట్లోనే పొందుపరిచి ఉంది. ఏమనంటే ఇది స్టార్టింగ్ పెట్టడంతోనే దీనికి ఇన్కమ్ రాదు, ఇది 1 year తర్వాత ఇన్కమ్ వస్తుంది అనేది ఉంది. నాకు దీంతో పాటు వేరే బిజినెస్ ఉంది, ప్లస్ అగ్రికల్చర్ కూడా చేసుకుంటున్నా, దానికి దీనికి తోడై చేస్తున్నాను.
మీరు ఇప్పుడు గొర్రెల్లో చాలా రకాలు ఉంటాయి. మీరు ఎట్లాంటి గొర్రెలు తెచ్చారు పెంచడానికి?
అంటే ఇప్పుడు నేను లోకల్ మాచర్ల అని ఒకటి, లోకల్ అని ఒకటి ఉంటాయండి. నేను లోకల్ బ్రౌన్ బ్రీడ్ తీసుకొచ్చానండి. వాటిని డెవలప్ చేస్తున్నాను ఒకటి.
ఇదండి మనకు శ్రీనివాస్ గారు చెప్పిన ఇన్ఫర్మేషన్. దీనిపై మీకు ఎలాంటి సందేహాలున్నా ఒకసారి శ్రీనివాస్ గారిని కలిసి మీరు సందేహాలు తీర్చుకోవచ్చు. అదేవిధంగా శ్రీనివాస్ గారి నెంబర్ డిస్ప్లే చేస్తాను, మీరు ఒకసారి కన్సల్ట్ అయ్యి మీకు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే చేస్తాడు. ధన్యవాదాలు.